హిందువులు ఎంతో పవిత్రంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వార దర్శనం, ద్వాదశి దర్శన భాగ్యం tirupati నగర ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉందని ఆ దిశగా TTD chairman BR Naidu, EO Syamalarao, అదనపు ఈఓ వెంకయ్య చౌదరులు నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. tirupati press club లో శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ కాలంలో స్థానికులకు 10,000 మందికి srivari వైకుంఠ దర్శనం కల్పించారని, ప్రస్తుత ప్రభుత్వం దీనిని అలాగే కొనసాగిస్తుందని అన్నారు. అయితే రోజురోజుకు జనాభా పెరుగుతున్న దృష్ట్యా దీనిని మరో 25,000కు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని ఆయన ttd యాజమాన్యాన్ని కోరారు. ఈ మేరకు తాను సంబంధిత అధికారులు కలిసి మాట్లాడతానని తెలిపారు. గత ప్రభుత్వ కాలంలో srivari దర్శన టికెట్లను దందా చేసి తమిళనాడు, కర్ణాటక తదితర ప్రాంతాలలోని తమ భక్తులకు, కుటుంబ సభ్యులకు ఇచ్చారని తెలిపారు. 50 డివిజన్లలో ttd 20 కౌంటర్లను ప్రారంభించి టీడీపీ సిబ్బంది ద్వారా స్థానికులకు దర్శన టికెట్లు అందజేయాలని ఆయన తెలిపారు. దీనికి ttd పూర్తి బాధ్యత తీసుకోవాలని అన్నారు. నగర ప్రజలకు janasena party పూర్తి బాధ్యత వహించి వైకుంఠ ద్వార దర్శనాలను కల్పించేందుకు వీలు కల్పిస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో janasena party నాయకులు పాల్గొన్నారు.
ప్రజల కోరిక మేరకు ఇంకొక tirupathi స్థానిక ప్రజలకు ఇంకో కోరిక కోరుకుంటున్నారు. అది కూడా ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి హామీ ఇచ్చాం. ttd పాలక మండలి ఇది రాజకీయ కాకుండా tirupati ప్రజల ఆశాభావం, వాళ్ళ భక్తితో వైకుంఠ ఏకాదశి అంటే సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. గతంలో 3 రోజులు చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని భక్తుల తాకిడి ఎక్కువై దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్న ఆలోచనతో 10 రోజులు ద్వారం తెరిచే విధంగా ttd గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని ఈసారి కూడా కంటిన్యూ చేస్తున్నారు, మంచి పరిణామమే. కానీ అందులో స్థానికులకి, తిరుమల tirupati స్థానికులకి, ఇక్కడ ఉన్న మేమందరం కూడా స్థానికులమే, మాకందరం కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం భాగ్యం కల్పించాలని బాధ్యత ttd ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో తిరుపతిలో కొన్ని పాఠశాల కానివ్వండి, సెంటర్లో కానివ్వండి, తిరుపతిలో ఒక 5 సెంటర్లలో రోజుకి 10,000 చొప్పున 10 రోజులు టికెట్లు ఇచ్చారు. tirupati స్థానికులకి ఆ దర్శన భాగ్యం కలగకుండా చేశారు. చాలా తక్కువ మందికి 10,000 పెడితే 1000 మందికి మించి దర్శన భాగ్యం దొరకకుండా మిగతా 9,000 టికెట్లు బ్లాక్లో అమ్మడానికి ప్రయత్నించి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి ఇప్పించుకున్నారు. ఈసారి అలా జరగకుండా తిరుమల tirupati దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ శ్యామలరావు గారు, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి రిక్వెస్ట్ చేయమంటే, ఈసారి అలా మిస్యూజ్ జరగకుండా కౌంటర్లు ఎక్కువగా పెట్టి tirupati స్థానికులు 50 డివిజన్లు ఉన్నాయి, 50 డివిజన్లకు గాను ఒక 15 కౌంటర్లు 20 కౌంటర్లు పెట్టి ttd సిబ్బందిని పెట్టి tirupati స్థానికులకు మాత్రమే ఆ వైకుంఠ ఏకాదశి 10 రోజులు దర్శన భాగ్యం కల్పిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇది ప్రజల కోరిక.